Hello everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్ వస్తాయి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఈరోజు మటన్ ఆలు మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామా. కావాల్సిన పదార్థాలు: ఆలుగడ్డలు నాలుగు, అలాగే రెండు టమాటాలు పొడుగా కట్ చేసుకోవాలి, కరివేపాకు నాలుగు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, రెండు ఆనియన్స్ పొడు పొడుగా కట్ చేసుకొని పెట్టేసుకుందాము. ఇప్పుడు మటన్, లేతనైన మటన్ తీసుకొని కడుక్కోవాలి. త్రీ టైమ్స్ కడుక్కున్న తర్వాత ఫ్రెష్గా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కుక్కర్లో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా పత్తా వేసుకుందాము. రెండు ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని నూనెలో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాము. ఇప్పుడు పుదీనా, కరివేపాకు వేసుకొని ఒకసారిగా బాగా కలుపుకోండి. ఇవన్నీ చిటపటలాడిన తర్వాత దీంట్లో రెండు పచ్చిమిర్చి వేసేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని స్మెల్ పోయేంత వరకు వేపుకుందాము. టమాటాలు రెండు టమాటాలు కట్ చేసుకున్నాం కదా, ఇది ఆయిల్ పైన తేలేంత వరకు మగ్గనిద్దాం మూత పెట్టేసి. ఇప్పుడు మగ్గింది కదా, ఆయిల్ పైన తేలిందనమాట. టమాటాలు బాగా కుక్ అయ్యాయి. దీంట్లో ఇప్పుడు లేతనైన మటన్ వేసుకుందాము. ఇది కూడా ఒకసారి బాగా మసాలాలో కలుపుకుందాము. ఇలా మూత పెట్టేసి బాగా మగ్గనిద్దాము ఒక ఫిఫ్టీన్ మినిట్స్. ఇప్పుడు మగ్గింది చూద్దాం రండి. ఆయిల్లో బాగా మగ్గిందనమాట. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు నాలుగు ఆలుగడ్డలు వేసుకొని కలుపుకుందాం ఒకసారి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ధనియాల పౌడర్, స్పైసీ కారం, రెండు స్పూన్ల కారం వేసుకున్నాను, హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్, జీలకర్ర పౌడర్, హోల్ గరం మసాలా దంచింది వేస్తున్నా అనమాట. వేసుకొని బాగా కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టేసుకుందాము ఒక టెన్ మినిట్స్. ఇలా మగ్గింది, బాగా మగ్గుతుందనమాట. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనికి కావాల్సినన్ని వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మూడు విజిల్ వచ్చేంత వరకు మనము పెట్టుకుందాము. ఇలా విజిల్ అయిపోయిన తర్వాత గాలి అంతా తీసేసాను అనమాట. దీంట్లోకించి తీసిన తర్వాత చూడండి ఎంత చక్కగా ఉడికిందో, ఆయిల్ పైన తేలి. దీనిపైన కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని తినండి. చాలా చాలా టేస్టీగా ఉండే ఎంతో రుచికరమైన మటన్ కర్రీ.